భావి నాకు కష్టం వస్తే తను ముందుండి నడిపిస్తాడు నేను బాగా ఉంటే తను భుజం ఇచ్చి ఓదారిస్తాను ఎవరనుకుంటున్నారు ఇన్ని రకాల రిలేషన్ ఇచ్చింది మీ ఫ్రెండ్ నా లైఫ్లో ఒక ఫ్రెండ్ ఉంటాడు మీ లైఫ్లో ఒక ఫ్రెండ్ ఉంటాడు సో అదే ఫ్రెండ్ మీకు కూడా ఉన్నాడా మనం ఏ రిలేషన్ అయినా కూడా ఎత్తి రిలేషన్ మనం మనం పుట్టడి ఏంటి మన పేరెంట్ ఏంటి మన బ్రదర్ అండ్ సిస్టర్ రిలేషన్ ఏంటి ఏమీ కూడా మన చేతుల్లో లేదు కేవలం ఫ్రెండ్షిప్ మాత్రమే మన చేతుల్లో ఉంది మన మనస్తత్వానికి మన క్యారెక్టర్కి అనుగుణంగా ఉండేటటువంటి మనలాంటి ఆలోచనలతో కూడినటువంటి వ్యక్తిని మనం మాత్రమే చూస్ చేసుకుంటాము అదే ఫ్రెండ్షిప్ స్వచ్ఛమైన ఫ్రెండ్షిప్గా ఫ్రెండ్గా మీకుంటే మీకు అన్ని రకాలైనటువంటి రిలేషన్షిప్ కూడా మీకు అందిస్తాడు ఫ్రెండ్షిప్ డే సందర్భంగా ఎక్కడ ఉన్నటువంటి మాట్లాడి వాళ్ళు చిన్నప్పుడు వాళ్ళు రిలే వాళ్ళ ఫ్రెండ్షిప్లో ఉన్నటువంటి అనుభవాలను కానీ వాళ్ళ ఫ్రెండ్షిప్లో ఎంజాయ్ చేసేటటువంటి మెమరీస్ కానీ మనం ఇప్పుడు వాళ్ళతో షేర్ చేస్తుంటాం అందరికి మ్యారేజ్ ఇద్దరికి మ్యారేజెస్ అయి ఇద్దరు జాబ్ చేస్తాం కానీ కలుస్తూ ఉంటాము సెవెన్ ఇయర్స్ నుంచి ఇది ఏంటి రెండిమే మ్యారేజ్ అయిపోయినా నేను చాలా స్టూడెంట్స్ స్కూల్ అమ్మాయిలా అనుకున్నా నేనైతే మిమ్మల్ని ఏనేం ఐ హావ్ వన్ ఛాలెంజ్ మరి అమ్మా ఏంటి ఫ్రెండ్‌షిప్డే కదా ఇరోజి ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు ఏది కమర్షియల్ గా ఉన్నా డిఫరెంట్ ప్లేసెస్ లో ఉన్నా సరే ఒకసారి వచ్చి అందరూ కలిసి ఆ మాట్లాడి ఎంత గౌరవమైన సరే ఫ్రెండ్‌షిప్ డే రోజు అందరూ కలిసి హ్యాపీనెస్ హ్యాపీనెస్ వేయరు కదండి మ్యారేజ్ అయినా ఎంత దూరంగా ఉన్న ఫ్రెండ్ అయితే కూడా ఒక ఫ్రెండ్ ఎంత రెస్పాండ్కి ఏదైనా షేర్ చేసుకుంటాం మనం ఫ్రెండ్ అందుకని చెప్పి ఫ్రెండ్ కదా అందుకే ఫ్రెండ్లో ఎటువంటి మోసం లేకుండా అందరూ మంచిగా ఉండాలని చెప్పి ఏ బాధ ఉన్నా తిరిగి ఫ్రెండ్కి షేర్ చేసి అందరూ హ్యాపీగా ఉండాలని తీసుకోవాలి ఒక మంచి ఫ్రెండ్ అంటే ఎలా ఉండాలి ఎవరిథింగ్ ఎవరికైనా మనం చెప్పుకోగలం కానీ ఎవరికి చెప్పుకోలేము కానీ ఒక ఫ్రెండ్కి మాత్రమే మనం చెప్పుకోగలం ఇప్పుడు మనకు ఒక ప్రాబ్లం ఉంది అంటే ఫ్యామిలీతో చెప్పుకోలేము మదర్తో చెప్పుకోలేము అలాగని మన క్లోజ్ రిలేషన్షిప్ ఎవరున్నా కూడా చెప్పుకోలేము బట్ మనం ఉంచుకున్నా కూడా పెయిన్ ఎక్కువ అవుతుంది ఎస్ అది ఓన్లీ మనకు పెయిన్ ఎక్కడ క్యూర్ అవుతుందంటే అక్కడ క్యూర్ అవుతుంది సో ప్రతి ఒక్క గుడ్ ఫ్రెండ్ ఉన్న ప్రతి ఒక్క మనిషి కూడా చాలా అదృష్టవంతుడు వాళ్ళకి కాస్ట్ అయినప్పుడు హెల్ప్ చేయడం కావచ్చు లేకపోతే వాళ్ళ కష్టం ఉన్నప్పుడు వాళ్ళకి ఎక్కువ కానీ ఏదైనా నా ఫ్రెండ్కి ఇలా నేను చేశాననే సాటిస్ఫాక్షన్ ఇలా ఎప్పుడైనా ఉన్నా ఇప్పుడు అంటే ఫ్రెండ్కి సాటిస్ఫాక్షన్ అనేది ఎప్పుడూ ఉంటుంది ఇప్పుడు ఒక ఫ్రెండ్ మన దగ్గరకు వచ్చి తన ప్రాబ్లమ్ తను చెప్పుకుంటున్నప్పుడు నేను ఉన్నానని మన పక్కన నిలబడగలిగితే అది చాలు అలా చాలాసార్లు ఉన్నాము అలా ఎప్పటికీ ఉండాలి అలా ప్రతి ఒక్కరు కూడా ముందుకు వచ్చి ఫ్రెండ్షిప్ కంటే ఒక వ్యాల్యూ ఇవ్వాలి అండ్ ఈ రోజుల్లో ఫ్రెండ్స్ ఏంటంటే ఏదో అవసరానికి వాడుకొని వదిలేసి అలా కాకుండా ఫ్రెండ్ కంటే ఒక వాల్యూ ఇచ్చి రేపు పొద్దున్న మన ఒక ప్లేస్లో ఉన్నా కూడా మన కింద ఫస్ట్ నుంచి ఉన్న ఒక ఫ్రెండ్ అనేది మర్చిపోకుండా అందరూ హ్యాపీగా ఉండాలి సో హ్యాపీ ఫ్రెండ్షిప్ డే టు ఆల్ హ్యాపీ ఫ్రెండ్షిప్ ఇంకా లేదా హాయ్ అమ్మా నమస్తే మీ పేరేంటి నా పేరు వెంకటె ఎక్కడి నుంచి వచ్చారు మేము డాబా గడ్డస్ నుంచి వచ్చారు ఏంటి రోజు ఫ్రెండ్షిప్ డే కదా ఏం సెలబ్రేషన్కి వచ్చారా లేకపోతే బీచ్కి వచ్చారా ఏ పర్పస్తో వచ్చారు మేము ఎయిటీ సెవెన్లో టెన్త్ క్లాస్ చదువుకున్నాము మేము అందరూ ప్రేమ సమాజంలో ఇస్తాము ఇంకా ట్రెండ్షిప్ డే రోజు ఇలా కలుద్దామని చెప్పేసి మా ఫ్రెండ్స్ అందరూ వచ్చారు మీరు అందరూ ఫ్రెండ్స్ ఓకే ఎవ్రీ ఇయర్ కూడా కలుస్తారా కలుస్తాం

ఒక మంచి ఫ్రెండ్ అంటే ఎలా ఉండాలి స్వార్థం ఉండకూడదు ఫస్ట్ ఎటువంటి కష్టమైన సరే మనకి వాళ్ళు ఏ తప్పు చేసినా మనం సర్ది తీసుకుంటాం

దూరంగా ఉన్నాం కదా అమ్మా ఇప్పుడు వయసు ఉండదమ్మా ఎప్పుడో ఎక్కడి నుంచో వస్తారు వాళ్ళతో మనం ఫ్రెండ్ చేయొచ్చు ఫ్రెండ్షిప్ అప్పుడు కొన్న సమయాన్ని మనం ఎంజాయ్ చేయాలి అంతేగాని కోపాలు తాపాలు పెట్టుకోవాలి ఇప్పుడు వస్తేస్తాం లేకపోతే ఇప్పుడు ఇక్కడ ఎవరైనా వస్తారు వాళ్ళతో ఫ్రెండ్ గా ఉండాలి అంతే ఫ్రెండ్ అనేది ఏ విధంగా చేయొచ్చు ఇప్పుడే చెయ్యొచ్చు కానీ వయసు చిన్నపిల్ల ఫ్రెండ్షిప్ ఫ్రెండ్షిప్ డే కదా ఎలా సెలబ్రేట్ చేస్తున్నారు ఫ్రెండ్షిప్ అంటే యాక్చువల్లీ నా బెస్ట్ ఫ్రెండ్ కొంచెం బ్లాంగ్లో ఉంది సో అండ్ షీఈ్ మై యాక్చువల్లీ మా హస్బెండ్స్ వాళ్ళ సిస్టర్ ఉంది సెకండ్ మై బెస్ట్ ఫ్రెండ్ అనమాట ఆఫ్టర్ దాన్ని యాక్చువల్లీ నార్మల్గా ఫ్రెండ్స్ అన్నాక జస్ట్ కాలేజెస్లో మీట్ అవుతారు అండ్ బయట మీట్ అవుతారు బట్ షీఈ్ మై రిలేటివ్ అన్నమాట అండ్ అది తెలిసిందే కదా ఒక హస్బెండ్ వాళ్ళ చెల్లి అంటే ఎంతవరకు ఉంటుంది మామూలుగా అయితే ఒక లైక్ ఫ్యామిలీ వరకు ఉంటుంది ఇంటి వరకు ఉంటుంది బట్ షీఈ్ మోర్ అనమాట నాకు ఈవెన్ ఎవ్రీథింగ్ ఐ క్యాన్ షేర్ విత్ అండ్ ఆరెంజ్ షీఈ్ మై ఎవ్రీథింగ్ ఇంకా మంచి ఫ్రెండ్ అది ఎలా ఉండాలి Okay, I'm going

కానీ లైఫ్లో మర్చిపోలేదు ఏంటంటే తన మ్యారేజ్ నేను వెళ్ళకపోయాను అది అయితే నన్ను ఇప్పటికీ చాలా బాధతో భవిష్యత్ మిస్త వస్తుంది దానివల్ల మరి ఎక్కువగా మాట్లాడినా కూడా అతను బాధ వస్తుంది చాలా మిస్ అయ్యాను సారీ లైఫ్ లాంగ్గా అయితే మ్యారేజ్ రాకపోయినా లైఫ్ అయినా గుర్తుండి ఉంటావు ఎక్కడన్నా నేను మర్చిపోను ఎప్పుడు నా భార్య కంటే నువ్వు ఎక్కువ బెస్ట్ ఫ్రెండ్వే అది చెప్పాలి ఫ్రెండ్ ఏం చెప్పండి ఈ విష్ చెయ్యండి మీ ఫ్రెండ్ కి ఫ్రెండ్స్ ఆయన ఓకే మీ ఫ్రెండ్ వింటాడు నీ మార్క్ కంపల్సరిగా

1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10